విశ్వాసమును ఎలా కొలుస్తున్నాము? క్రియల ద్వారా విశ్వాసమును కొలుస్తాము. క్రియల ద్వారా, క్రియలు లేని విశ్వాసం ఏమవుతుంది? వ్యర్థమే. కాబట్టి నీ విశ్వాసమును నా విశ్వాసమును కొలవాలి అంటే ఏం కావాలి మనకి? క్రియలు కావాలి. క్రియలు కావాలి. క్రియలు లేకుండా నువ్వు దేవుని బిడ్డ, నేను దేవుని రక్ష, నేను దేవుని క్రైస్తవ్యుణ్ణి అని అనుకుంటే ఏమవుతుంది? అది అవ్వదు కదా, వ్యర్థము, వ్యర్థము. కాబట్టి నీ క్రియను చూపించుకో దేవునికి. ఇప్పటి వరకు పాల్గొనని వాళ్ళు ఈ మీటింగ్స్లో పాల్గొనండి, అందరూ ఉండండి 2 రోజులు. ఇందాక యెషయా గ్రంథంలో ఒక మాట చదివాడు సహోదరుడు. ఏంటి ఆ మాట? ఎంతమంది దాన్ని గమనించారు? పొరుగువాని గురించి ఒక మాట చదివారు. పొరుగువాని మీదకి పొరుగువారే లేగుస్తున్నారంట. దేనికి లేగుతున్నారు? గొడవలకి, కొట్టడానికో తిట్టడానికో, అట్లా వారి మీదకి వారే లేగుస్తున్నారు. ఇప్పుడు మన వాక్యంలో పొరుగువారిని ఏం చేయాలని చెప్తుంది? బాగా మనకు తెలిసిన 2 వచనాలు ఉన్నాయి. మొదటి వచనం ఏంటి? పొరుగువానికి వచనాలు, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. రెండవది చెప్పండి శ్రీను గారు, నీ పొరుగువారిని ఏది ఆశించకు. ఈ 2 ఉన్నాయి. ఒకటేమో పొరుగువారిని ప్రేమించు అన్నాడు, ఇంకోటేమో పొరుగువారిని ఏది ఆశించద్దు అన్నాడు. ఇప్పుడు మొదటిది పొరుగువారిని ప్రేమించే ఆలోచనలోకి వద్దాం. ఏంటిదంటే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు. ఆ అర్థంలోనే ఉంది, నిన్ను నువ్వు ఎంత ప్రేమించుకుంటావో నీ పొరుగువారిని కూడా అంతే ప్రేమించు. దీనికి లూకా సువార్తలో ఒక ఉపమానం ఉంది, అది చూద్దాం. లూకా సువార్త, నిన్ను నువ్వు ఎంత ప్రేమించుకుంటున్నావో నీ పొరుగువారిని కూడా అంతే ప్రేమించు అని చెబుతూ క్రీస్తు ప్రభు వారు ఉపమానం కూడా చెప్పాడు. అది ఏంటో ఒకసారి చూద్దాం. 10వ అధ్యాయము 25వ వచనము. ఇదిగో ఒకప్పుడు ధర్మశాస్త్రోపదేశకుడు ఒకడు లేచి, బోధకుడా, నిత్య జీవమునకు వారసుడగుటకు నేనేమి చేయవలనని ఆయనను శోధించు అడిగాడంట. ఒక ధర్మశాస్త్ర ఉపదేశకుడు. ధర్మశాస్త్రము ఎవరికి రాయబడింది? పాత నిబంధనలో ఆ ఇజ్రాయేల్ ప్రజలకు రాయబడింది. ఆ ధర్మశాస్త్రాన్ని ఉపదేశించే ఒక ఉపదేశకుడు ఉపదేశించాడన్నమాట. వాళ్ళందరినీ ఎలాగ చేయాలి, ఎలాగ బలులు అర్పించాలి, ఎలాగ మీరు అందరూ ఉండాలి, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, ఇట్లాంటివి ఉపదేశించేటోడు మాట్లాడుతున్నాడు. ఎవరి యొద్దకు వచ్చి? క్రీస్తు ప్రభు వారి యొద్దకు వచ్చి ఏమడుగుతున్నాడు? నిత్య జీవమునకు వారసులగుటకు. అయా, విశ్వాసము ద్వారా మేము అబ్రహాముకు వారసులమే. మోషే ద్వారా ఐగుప్తు నుండి ఇజ్రాయేలు ప్రజలకు నడిపించావు కదా, కాబట్టి మోషే ద్వారా కూడా మేము వారసులమే. ఇప్పుడు నిత్య జీవమునకు వారసులగుటకు ఎట్లాగ నిత్య జీవానికి వారసులు ఎలాగవుతాం మనం?
అడుగుతున్నాడు ఆయన, నిత్య జీవమునకు వారసులవుటకు నేనేమి చేయవలను అని క్రీస్తు ప్రభు వారిని అడిగినప్పుడు, నువ్వు ధర్మశాస్త్ర ఉపదేశకుడివే కదా, ధర్మశాస్త్రం చదివే కదా, ఆ ప్రేమను గురించి చదివావు కదా, ఆ వాక్యం నీకు తెలుసు కదా, కాబట్టి దానిలో ప్రథమైనటువంటి వాక్యము ఏంటి అని అడిగినప్పుడు ఆయన చెప్తున్నాడు, అతడు నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ మనసుతోను, నీ పూర్ణ శక్తితోను, నీ పూర్ణ వివేకముతోను ఏం చేయాలంట? ఆయన్ని ప్రేమించాలంట. ఎవరిని? దేవుణ్ణి. దేవుణ్ణి పూర్ణ హృదయంతో, పూర్ణ శక్తితో. ఇన్ని మాటలు మాట్లాడాడు చూడండి. అంటే లేని వాళ్ళు, ఇవి లేని వాళ్ళు కూడా నేను ప్రేమించానని చెప్పేటోళ్ళు ఉంటారు. అందుకే పూర్ణ హృదయంతో, మొత్తము, సగం సగం కాదు. ఈ మాట చాలా చోట్ల రాయబడినటువంటి మాట. ఏంటిది ఆ మాట? పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ మనసుతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలంతో, పూర్ణ ఆనందంతో, వీటన్నిటితో ప్రేమింపవలెను, దేవుణ్ణి ప్రేమింపవలెను. అలాగే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమింపవలెనియు వ్రాయబడి ఉన్నదని చెప్పెను. ఈ మాట ఆయన చెప్పాడు, క్రీస్తు ప్రభు వారు చెప్పాడు. అప్పుడు క్రీస్తు ప్రభు అందుకు ఆయన, నీవు సరిగ్గా ఉత్తరమిచ్చితివి, అలాగు చేయుమును, అప్పుడు జీవించేదవని అతనితో చెప్పాడు. నువ్వు కరెక్ట్గానే చెప్పావు, నీ దేవుణ్ణైనా దేవుణ్ణి ప్రేమించాలి, యెహోవా దేవుణ్ణి ప్రేమించాలి, అలాగే నీ పొరుగువాణ్ణి ప్రేమించాలి అని చెప్పినప్పుడు కరెక్ట్గా చెప్పావు, అలాగే బ్రతుకన్నాడు. అయితే వెంటనే నాకు డౌట్ వచ్చింది, ఇంతకీ ఈ పొరుగువాడంటే ఎవరు అన్నాడు. ఇంతకీ ఈ పొరుగువాడంటే ఎవరు? అప్పుడు ఆయన ఉపమానం ఒకటి చెప్పాడు. ఏంటా ఉపమానము? ఒక్క మనుషుడు యెరూషలేము నుండి యెరికో పట్టణమునకు దిగి వెళ్ళుచు దొంగల చేతిలో చిక్కెను. వారు అతని బట్టలు దోచుకొని అతన్ని కొట్టి కోర ప్రాణంతో విడిచిపోయిరి. అప్పుడు ఒక యాజకుడు ఆ త్రోవను వెలుట తటస్థించెను. అతడు అతన్ని చూచి ప్రక్కగా పోయెను. అలాగుననే లేవీయుడొకడు ఆ చోటుకు వచ్చి చూచి ప్రక్కగా పోయెను. అయితే ఒక సమరయుడు ప్రయాణమైపోవచ్చు అతడి పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరకు పోయి నూనెయు ద్రాక్షారసము పోసి అతని గాయములను కట్టి తన వాహనం మీదకి ఎక్కించి ఒక పూటకోల వాని ఇంటికి తీసుకొని పోయి అతన్ని పరామర్శించెను. వెంటనే అతని దగ్గర ఏది ఉంటే వాటర్ బాటిల్ ఉంటే వాటర్ బాటిల్, ఏమన్నా ఆహారం ఉంటే ఆహారం ఇచ్చేసి వెంటనే ఏంది ఎక్కడ తీసుకెళ్ళాడు? ఒక డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి వైద్యం చేస్తున్నాడు. అతని కాన్షియస్లో లేడు. ఇప్పుడు డబ్బులు చెల్లించాలి, ఆ డబ్బులు కూడా ఇతనే చెల్లించాడు. ఇంకా ఏమైనా అవసరమైతే చెల్లిస్తానని కూడా చెప్పి ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు పొరుగువాడు ఎవరైతే సహాయం చేశాడో అతను పొరుగువాడు. అందుకే నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి. నిన్ను నువ్వు ఎంత ప్రేమించుకుంటున్నావు? నీ పొరుగువాడు మరణ స్థితిలో ఉన్నప్పుడు వారిని ఏం చేయాలి? ప్రేమించాలి, ప్రేమించాలి. అర్థమవుతుంది కదా? సహాయం చేయాలి. ఇంతటి సహాయం చేసింది, ఇటువంటి సహాయం చేసింది క్రీస్తు ప్రభువారు. సరే, ఉపమాన రీతిగా మనం భావించుకున్నప్పుడు ప్రతి మనుషునికి ఇది ఒక నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్న ఒక వచనం ప్రతి మనిషికి వస్తుంది, తటస్థిస్తుంది. ఇప్పుడు ఆ కొంతమంది వెళ్ళిపోయిన వాళ్ళు ఆ పొరుగు వారిని ఏం చేశారు? ప్రేమించారా? ప్రేమించలేదు. ఒకరికేమో అర్జెంట్ అనో, ఒకరికేమో ఇష్టం లేదనో, ఒకరికేమో ఎందుకు ఈ టైం వేస్ట్ అనో, ఏదో ఒక ఆలోచనతో వదిలిపేసి వెళ్ళిపోయారు. అయితే ఒక వ్యక్తి వచ్చి ఆ వ్యక్తిని కాపాడాడు. మనం ఏ స్థితిలో ఉన్నామో ఆలోచన చేయండి. ఎటువంటి స్థితిలో ఉంటున్నామో ఆలోచన చేయండి. కాపాడాల్సిన స్థితి అవసరం లేదు. ప్రేమ కలిగే స్థితిలో మనం ఉండాలి. అర్థమైంది కదా? ఇప్పుడు ఇటువంటి స్థితిలోనే ఒక గ్రామమో, ఒక ఊరో, ఒక ప్రజలో, ఒక సంఘమో, ఒక బిడ్డలో ఎంతో ఏదో ఒకటి వారు మరణించబోయే స్థితిలో ఉన్నారు. ఎట్లా మరణించబోయే స్థితి? పాపము అందరూ ఉన్నారు. మరణించబోయే స్థితి అంటే దేవుణ్ణి ఎరుగునటువంటి స్థితిలో ఉన్నారు. ఇప్పుడు దేవుణ్ణి ఎరిగినటువంటి స్థితిలో ఉన్నవారిని కాపాడే బాధ్యతగా ప్రతి క్రైస్తవుడికి ఉండాలి. మీకు అర్థమైందా? ప్రతి క్రైస్తవుడికి ఉండాలి. ఈ స్పృహ, ఈ ఆలోచన మనకే ఉండాలి, మనలో ఉండాలి. ఎవరో వెళ్ళి ఏదో ఒకటి చేస్తారులే అని అనుకోవద్దు ఎప్పుడు. నువ్వు నిజంగా దేవుణ్ణి నమ్మితే, విశ్వాసంతో దేవుణ్ణి నమ్మితే, నిజమైన రక్షకుడు క్రీస్తు ప్రభువారు, దేవుడు నిజమైనటువంటి వాడు అని నమ్మితే నీకు కలిగినటువంటి ధన్యత ఇంకొకరికి కలగాలి, ఇంకొకటి కలగాలి. ఇప్పుడు ఒక గ్రామము, ఒక సంఘము, ఒక ఊరు అటువంటి స్థితిలో ఉన్నప్పుడు మనముగా ఏం చేయాలి? వారిని రక్షించాలి. ఇప్పుడు వాళ్ళు ఎవరు? పొరుగువారు. వాళ్ళని ఏం చేయాలి మనం? రక్షించాలి, ప్రేమించాలి. వాళ్ళకి ఏంటి అవసరం, ఏ వాక్యం ఇవ్వాలి, వారిని ఎలాగ ఆకర్షించాలి, వారిని ఎలాగ సరైనటువంటి మార్గంలో పెట్టాలి, వారిని ఎలాగ మనం సరైన జీవితాన్ని వారికి, అంటే దేవుని జీవితానికి డబ్బులు సహాయం కాదు, డబ్బు సహాయం కాదు. డబ్బు సహాయం చేస్తాడు నీ పొరుగువాడు వచ్చి నీకు డబ్బు సహాయం చేస్తాడు. అసలు క్రైస్తవ్యంలో లేనివాడు కూడా డబ్బు సహాయం చేస్తాడు, చేయడా? చేస్తాడు. సహాయం ఏముంది, ఈరోజు చేస్తారు, అందరూ చేస్తారు. అది దేవుడు ప్రతి మనిషికి ఇచ్చిన మంచి అలవాటు. అది ప్రతి మనిషికి ఇచ్చిన శ్రమలో ఉన్నప్పుడు ఒకరికొకరు సహాయపడతారు. కానీ నిత్య జీవం అందులో లేదు. నిజమైనటువంటి క్రీస్తు ప్రభువారిని పోలుకొని ఆయనను పోలి మనం నడిస్తేనే మనకు నిత్యజీవం. ఆయన యందు విశ్వాసం ఉంచి, ఆయన యందు నమ్మకం ఉంచి వెళ్తేనే నిత్యజీవం. ఇప్పుడు మొదటగా మనం ఏం వాక్యం చదువుకున్నాం, ఏ వచనము? నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి అని అన్నాం. మరలా వద్దాం అదే వచనం. ఇప్పుడు నీ పొరుగువారిని ఏదియు ఆశించద్దన్నాం. ఇప్పుడు నీ పొరుగువారిని ఏదియు అంటే ఏమొస్తాయి చెప్పండి? ఏదియు ఆశించద్దు అంటే ఏమొస్తాయి? ఆస్తి, వెరీ గుడ్. ఇంకా పొరుగువారి భార్య, వెరీ గుడ్. ఇంకా వాక్యంలోనికి రండి. మనకు నిజంగా క్రీస్తు మాదిరి అయి ఉన్నాడు. ఇప్పుడు నువ్వు నీ పొరుగువారిని ప్రేమిస్తున్నావు, కానీ నీ పొరుగువాడు నిన్ను ప్రేమించట్లా. అర్థమైందా? వాక్యం అంటుంది, దేవుడు కూడా అదే అంటున్నాడు, అసలు ఆశించద్దు ఆ ప్రేమను కూడా. నువ్వు ఆశించబాకు ప్రేమను కూడా. నువ్వు ఆశిస్తున్నావు కాబట్టి నీకు ఇటువంటి ఆలోచనలు. నువ్వు ప్రేమిస్తున్నావు, ఎదుటోడు కూడా నిన్ను ప్రేమించాలని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఆశించబాకు వాడి దగ్గర నుంచి ఆ ప్రేమను కూడా, ఆ జాలిని కూడా, ఆ దయను కూడా నువ్వు ఆశించ అవసరంలా. దాని దగ్గర నుంచి ఏది ఆశించకుండా నువ్వు ప్రేమిస్తున్నావు చూడు, ఆ ప్రేమ దేవునికి కావాలి. ఎందుకంటే ఆయనది కూడా అదే ప్రేమ, ఆయనది అదే ప్రేమ. ఈరోజు దేవుడు కూడా అడుగుతుంది ఏంటిది? ఆ ప్రేమే. నీ పొరుగువారిని ఏది ఆశించద్దు అంటున్నాడు. ఏది ఆశించద్దు. ఆయన వస్తువే కానీ, ఆయన స్థలమే కానీ, ఆయన ఇల్లే కానీ, ఆయన భార్య కానీ, పొరుగువానిది ఏది నువ్వు ఆశించకూడదు. అత్యాశతో వాటిని దోచుకోకూడదు. నీ పొరుగువాడిని నువ్వు ప్రేమించాలంటున్నాడు. ఆశించద్దంటే ఇదిగో ఇది కూడా వస్తుంది. తిరిగి మరలా నన్ను గౌరవించాలి, నేను గౌరవించాను కాబట్టి మరలా గౌరవించాలి, నేను అన్నం పెట్టాను కాబట్టి మరలా నాకు అన్నం పెట్టాలి, నేను ప్రేమించాను కాబట్టి మరలా తిరిగి వాళ్ళు ప్రేమించాలి. మనం ప్రేమించాలి అనుకున్నప్పుడే మన ప్రేమ ఆగిపోతుంది. మన ప్రేమ అక్కడితో ఆగిపోద్ది. వాళ్ళు ప్రేమించకపోయినా మనం ప్రేమించామని వెళ్ళామనుకో ఏమవుతుంది? దేవుడి వాక్యమును, దేవుని ఆలోచన, దేవుని లక్షణాన్ని నువ్వు నెరవేర్చిన వాడివి అవుతావు. క్రియలు కలిగినటువంటి విశ్వాసం అంటే ఇదే. యోహాను సువార్త 11వ అధ్యాయం 52వ వచనం. యేసు ఆ జనము కొరకు మాత్రమే గాక చెదరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును చావనై ఉన్నాడని ప్రవచించెను. చాలు తల్లి. ఈ జనము గురించే కాదు, ఇంకొక జనము కూడా ఉన్నారు. వారు కూడా ఏం ఒకటవ్వటానికి, సంఘంలో ఒకటవ్వటానికి ఆయన ఏమై ఉన్నాడు? చావనై ఉన్నాడంట. అంటే చూడండి, ప్రాణం పెడుతున్నాడు ఆయన. ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు. ఈ జనమే కాదు, ఎవరు ఈ జనం అంటే ఎవరు? ఇజ్రాయేలీలు. ఆదిమ కాలం నుండి తండ్రి అయిన యెహోవా దేవుడు, ఇదిగో ఇజ్రాయేలు నా బిడ్డలారా, ఇదిగో ఇజ్రాయేలు నా బిడ్డలారా అని ఇజ్రాయేలుని గురించి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు క్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడు? ఈ జనమే కాదు, ఇంకా జనము కూడా ఉన్నారు. యెషయా గ్రంథంలో కూడా రాయబడిన మాటలు అవే, యిర్మీయా గ్రంథంలో కూడా రాయబడినటువంటి మాటలు అవే. ఈ వేరొక జనాంగం నాకున్నారు, వేరొక ప్రజలు నాకున్నారు, వారి దగ్గర కూడా వెళ్ళి వారందరినీ సరి చేసుకొని ఇదిగో మరలా ఆ మందలో నేను కలిపేస్తానంటున్నాడు. వారు కూడా నాకున్నారు. కాబట్టి మీ కొరకే కాదు, ఆ జనము కొరకు మాత్రమే కాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుకొనుటకును. సమకూర్చున్నాడు అంటే ఏం చేస్తున్నాడు ఆయన? సమకూర్చడం అంటే ఏం చేస్తున్నాడు? అందరినీ ఒక చోట తీసుకొస్తున్నాడు. Very good. చేసి ఏం చేస్తున్నాడు చూడండి. సమకూర్చడం అంటే అర్థము అందరినీ దగ్గర చేయటం అని కాదు. ఓకే, అందరి దగ్గర అవుతారు. సమకూర్చడం అంటే ఒకే మాట మీద ఒకే లక్షణంతో పోలి ఉండటం, ఒకే మాట, ఒకే లక్షణం, ఒకే జీవితం, ఒకే విశ్వాసము కనపరిచే ఒక ఆయన దాన్ని సమకూర్చుకుంటున్నాడు. తన లక్షణాన్ని సమకూర్చుకుంటున్నాడు, మరలా తన భావాన్ని సమకూర్చుకుంటున్నాడు, తన పోలికను ఏం చేసుకుంటున్నాడు ఆయన? సమకూర్చుకుంటున్నాడు. అందుకే అంటున్నాడు, సత్యంలోనికి, సత్య సువార్తను అందులోనికి మనం నడవటానికి, ఆ సత్యంలోనికి నడిపింపబడడానికి. ఇప్పుడు మరుగై ఉన్న సత్యం ఏంటంటే యథార్థమైనటువంటి కావాల్సినటువంటి వాక్యము ఏమవుతుంది? వెళ్ళిపోతుంది. కావాల్సినటువంటి వాక్యం వెళ్ళిపోతుంది. నోటి మీదకి వచ్చినటువంటి వాక్యంతో ఉన్నాం, ఆ మాటలతో ఉన్నాము. కానీ యథార్థమైనటువంటి సత్యమైనటువంటి వాక్యాన్ని మనం ఏం చేసాము? దాన్ని వదిలేస్తాం. విశ్వాసం ఉందంటే అందరూ ఉంది, కానీ క్రియలు కలిగిన విశ్వాసం ఉందంటే పోతుంది. నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించావు అంటే ఉంది, కానీ గొడవైనప్పుడు ఏమవుతుంది? అది మళ్ళీ పోతుంది. పొరుగువారిని ఏది ఆశించద్దు అంటున్నాము, నేను ఏది ఆశించట్లేదు అంటున్నావు. వాడి దగ్గర నుంచి నువ్వు ప్రేమ కూడా నువ్వు ఆశించకూడదు. అదే పని క్రీస్తు ప్రభు వారు చేశారు. వాళ్ళు ప్రేమ కూడా ఆయన ఆశించలేదు. అందుకే ఒక్కడే ఈ లోకానికి వచ్చి సువార్తను ప్రకటించాడు. రాళ్ళు విసిరారు, ఉమ్మి వేశారు, చేయాల్సిన కార్యక్రమాలన్నీ ఆయన మీద నేరాలు మోపేశారు. అంటున్నాడు, ఈ భూమి సరిపోదంట. ఆయన చేసిన కార్యములు, ఆయన వాక్యము రాయాలి అంటే ఈ భూమి సరిపోదు. అనేక కార్యాలు జరిగినాయి ఆయన బ్రతికిన జీవితంలో. ఇక్కడ అనేక కార్యాలు జరిగినాయి, కానీ వాటన్నిటిని రాసుకుంటూ ఆయన వెళ్ళల. చాలా ప్రథమమైనటువంటి మాటలు ఈరోజు నీకు నాకు తెలియపరుస్తున్నాడు. ఈ సువార్తల్లో ఆయన జీవితాన్ని అంతా 4 సువార్తల్లో రాయబడినటువంటి మాటలు. నువ్వు ఎంతవరకు నీ పొరుగు వారిని నువ్వు ప్రేమిస్తున్నావు? యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రిక ఉన్నది 5-6 వచనాలు మొత్తం చదివితే దేని గురించి ఉంటుంది? దేని గురించి ఉంటుంది? ప్రేమను గురించి ఉంటుంది. యోహాను సువార్త 11వ అధ్యాయము యేసు ఆ జనము కొరకును, ఆ జనము కొరకు మాత్రమే గాక చెదిరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చుటకును సమకూరుస్తున్నాడు. అందరికీ సువార్త ప్రకటిస్తున్నాడు, సమకూరుస్తున్నాడు. ఆయన ఒక్కడే అయ్యాడు. ఆ ఒక్క దేశంలోనే ఆయనకున్న కాలంలో ఆయన వెళ్ళిపోయాడు. ఇప్పుడు సమకూర్చేది ఎవరు? క్రీస్తు ప్రభువారు వచ్చాడు. ఆ లక్ష్యంతోనే వచ్చాడు. అనేక మంది నా బిడ్డలు ఉన్నారు, అందరినీ సమకూర్చాలి అనే లక్ష్యంతోనే వచ్చాడు. కానీ ఆయన ఏం చేశారు? సిలువ వేశారు. ఇంకా ఆయన మూడో రోజు తిరిగి లేపబడి దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆయన కుడిపార్శ్వమున కూర్చున్నాడు. మరి ఆయన సమకూర్చాలన్న లక్ష్యము ఎలా నెరవేరుతుంది? శిష్యులు మొదలుపెట్టారు, సర్వలోకానికి వెళ్ళారు, సర్వసృష్టికి సువార్తను ప్రకటించారు. అనేక మందిని వాళ్ళు ఏం చేశారు? సమకూరుస్తున్నారు. ఈరోజు అనేక మంది అనేక చోట్ల సమకూర్చబడి దేవుని నామమును గణపరుస్తున్నారు. సంఘాలుగా సమకూర్చబడి దేవుని నామమును గణపరుస్తున్నారు. అట్లాగా ఆయన సమకూర్చే పద్ధతి ఇప్పుడు ఎవరు తీసుకున్నారు? ఎవరి యొద్ద ఉంది? మాకుంటుంది. తర్వాత మీకు కూడా ఉండాలి, లేదు అని కాదు కానీ ఉండాలి. దేవుని లక్ష్యాన్నే మనము చూడాలి. నువ్వు ఆశించడం వల్ల నువ్వు నిరాశ ఎదుర్కొంటావు. ఆశించడం వల్ల ఏమవుతాం మనం? నిరాశ ఎదుర్కొంటాం. ఆశించడం వల్ల సమాధానం కోల్పోతాం. ఆశించడం వల్ల దేవుని దృష్టినే మనం కోల్పోతాం. ఎందుకు కోల్పోతాం దేవుని దృష్టి? ఆయన ఏమంటున్నాడు? నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించు. నువ్వు ప్రేమిస్తేనే నువ్వు నన్ను ప్రేమించినట్లు లెక్క. నీ పొరుగువారిని ద్వేషించిన వేళ నీలో నేనున్నానని నువ్వు ఎలా చెప్తావు? మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము 10వ వచనం చూడండి. 2వ అధ్యాయం 10వ వచనం. తన సహోదరుని ప్రేమించువాడు వెలుగులో ఉన్నవాడు, అతని యందు అభ్యంతరకరమేది ఆయనకి లేదంట. ఎవరికి? దేవునికి ఏమి లేదంట. సహోదరుడిని ప్రేమించువాడు ఏమన్నాడు? వెలుగులో ఉన్నాడు, ఆయన యందు అభ్యంతరమే లేదు. నాకేం అభ్యంతరం లేదయ్యా, నీ సహోదరుని నువ్వు ప్రేమించావు. ఇంతకీ ఎవరా సహోదరుడు? నిన్ను కొట్టిన సహోదరుడే, నిన్ను ద్వేషించిన సహోదరుడే, నిన్ను అవమానించిన సహోదరుడే, లేదంటే నీకు అన్యాయం చేసిన సహోదరుడే ఏం చేశాడు? ప్రేమించాడు. ఆ సహోదరుని నువ్వేం చేసావు? ఆ సహోదరుని నువ్వేం చేసావు? ప్రేమించావు. అప్పుడు నువ్వు వెలుగులో ఉన్నవాడివి, నీ యందు అసలు అభ్యంతరమే లేదయ్యా, అసలు నీ మీద ఏ నేరం నేను మోపను. నువ్వు చేయి, ప్రార్థన చేయి, నేను వింటాను. నువ్వు ఏదన్నా చేయి, నువ్వు ఏదన్నా అడుగు, నేను వింటాను. ఎవరంటున్నారు? దేవుడు అంటున్నాడు. ఇప్పుడు ఇంకొక మాట, తన సహోదరుని ద్వేషించేవాడు ఎక్కడున్నాడు? ఎక్కడ? చీకటిలో ఉన్నాడంట. ప్రేమించిన వాడు ఎక్కడున్నాడు? వెలుగులో ఉన్నాడు. ద్వేషించిన వాడు ఎక్కడున్నాడు? చీకటిలో ఉన్నాడు. చీకటిలో నడుచుచున్నాడు. చీకటిలో ఉన్నాడు, చీకటిలో నడుచున్నాడు. చాలా వరకు మనం శరీర కార్యములు అంటేనే చీకటి అనుకుంటాం. ప్రేమింపకపోయినా ఎక్కడుంటాం మనం? చీకటిలో ఉంటాం. ఇప్పుడు నేను ప్రేమించటలేదు అనడానికి నీ దగ్గర కారణాలు ఉన్నాయా? ఉన్నాయి కదా. నేను ప్రేమించడం లేదు అనడానికి కారణాలు ఉన్నాయి. ఇప్పుడు నాకు ఈ కారణాలు ఉన్నాయి కాబట్టి నేను ప్రేమించట్లేదు అని దేవుని చెప్తామా? చెప్తామా? మీకు అర్థం కాలేదు. ప్రేమించాలి అనడానికి ఎన్ని కారణాలున్నా ప్రేమించేయమంటున్నాడు. ప్రేమించడం లేదు, సహోదరుని ప్రేమించడం లేదు అని అంటే ఎందుకు ప్రేమించట్లేదు అని మరలా అడుగుతున్నాడు. ఎవరు? దేవుడు. ఎందుకు ఇదిగో నాకు ఈ కారణాలు ఉన్నాయి అని అంటున్నాడు. ఇప్పుడు ఆ కారణాలు ఆయన వింటున్నాడా అంటే వినట్లా. ఇదిగో అయ్యే కారణాలు నా దగ్గర కూడా ఉన్నాయి అంటాడు. ఎవరు? అయ్యే కారణాలు నా దగ్గర కూడా ఉన్నాయి. ఒక మనిషి దెయ్యం పట్టినవాడు అంటే వాడు దుష్టుడు అవుతాడా? దెయ్యం పట్టిన వాడు దుష్టుడు అవుతాడా? వాడు బలహీనుడు, వాడిని ప్రేమించాలి మనం. వాడు బలహీనుడు, ఆలోచన లేనివాడు, వాడి స్థిరత్వం సరిగ్గా లేదు. అట్లాంటి వాడిని మనం ప్రేమించాలి. కానీ వాడిని అలా వదిలిపెట్టేస్తామా? దెయ్యం పట్టిన వాడిని భయపడి మన అందరం వదిలిపెట్టేయచ్చు. కానీ క్రీస్తు ప్రభు వారు ఏం చేశారు? శుభ్రం చేశారా? శుభ్రం చేశారు. సువార్త ద్వారా, వాక్యం ద్వారా, ప్రేమ ద్వారా ఆయన శుభ్రం చేశాడు. ఇప్పుడు మనం కూడా ఏం చేయాలి? ప్రేమ ద్వారానే శుభ్రం చేయాలి, ప్రేమ ద్వారానే సరి చేసుకోవాలి. అందుకే కొత్త నిబంధనలో ఒకటే ఆజ్ఞ. ఏంటి ఆజ్ఞ? ప్రేమ. ప్రేమను గూర్చి ఒకటే ఆజ్ఞ. ఇప్పుడు ఏమంటున్నాడు? తన సహోదరుని ద్వేషించిన వాడు ఎక్కడ ఉంటున్నాడు? చీకటిలో ఉంటున్నాడు, చీకటిలో నడుచుచున్నాడు. చీకటి అతని కనులకు గ్రుడ్డితనము కలుగు చేసిన కనుక తాను ఎక్కడికి పోవచ్చున్నాడు? అతనికి గుడ్డితనాన్ని కలుగు చేసింది. తాను ఎక్కడ పోవచ్చున్నాడు అతనికి తెలియట్లా, ఆలోచన రావట్లా. సరైనటువంటి మార్గంలో ఉన్న మనం ద్వేషించినప్పుడు ఏమవుతూ ఉంటాము? తప్పిపోతూ ఉంటాము, దారి తప్పిపోతూ ఉంటాము. ఇప్పుడు ప్రేమించిన వాడు, సహోదరుని ప్రేమించిన వాడు ఏ అభ్యంతరం లేదంటున్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఎంత ప్రార్థన చేసినా ఎవరంటున్నారు? దేవుడు అంటున్నాడు. ఇప్పుడు మరి సహోదరుని ప్రేమించిన వాడు, చీకటిలో ఉన్నవాడు, చీకటిలో నడుచుచున్నవాడు ప్రార్థన చేస్తే వింటున్నాడా దేవుడు? వినడు, వినడు. ప్రార్థన చేస్తే దేవుడు వినడు. కాబట్టి నీ సహోదరుని మీద ఏ నేరమో, ఏ మోపకు, ఏ తీర్పు తీర్చుకో. నీకు కలిగినది ఒకటే, నువ్వు ప్రేమించడమే నేర్చుకోవాలి, ప్రేమించడమే నేర్చుకోవాలి. నేను గొప్పవాణ్ణి, నేను ఇంకా పెద్దోన్ని, లేదా నేను ఇంకా ఆ స్థితి, లేదా నేను ఇంకా ఈ స్థితి అని అడ్డమైన వంకలు, అడ్డమైన కారణాలు మీరు ఎవరో చెప్పకూడదు, చెప్పకూడదు. దేవుని దృష్టి మీ బుర్రలో ఉండాలి, మీ ఆలోచనలో ఉండాలి. మనమనే కాదు, ఇక్కడ ఈ సంఘంలో అనేక సంఘాల్లో ఎవరైనప్పటికీ సరే ఆలోచన కలిగి ఉండాలి. కాబట్టి తగ్గింపు కలిగి ఉండండి, మీ పొరుగు వారిని విషయంలో జాగ్రత్త కలిగి ఉండండి, వారిని ప్రేమించే విషయంలో ఎడతెగక ఉండండి, వారిని ఆదరించే విషయంలో ఎడతెగక ఉండండి, వారి కొరకు ప్రార్థించే విషయంలో ఎడతెగక ఉండండి, సమాధానంతో ఉండండి. సమాధానంతో ఉంటేనే ఎప్పుడైనా మనం దేవుని సంబంధికులు అవుతాము. అది లేకపోతే ఏమవుతాం? నువ్వు ఎన్ని చేసినా ఎంత చేసినా ఏమవుతుంది? వ్యర్థమే, వ్యర్థమే అంటున్నాడు కదా. ద్వేషిస్తే నువ్వు ఎన్ని చేసినా సరే అది రాదు, ప్రేమిస్తేనే వస్తుంది. కాబట్టి వాక్యము నాలో మీలో మనందరిలో ఫలించాలని తండ్రి అయిన దేవుని కోరుకుంటూ వాక్యం విన్న మీ అందరికీ క్రీస్తు ప్రభు వారి నామమున వందనాలు.